Hello everyone, welcome to Natu Natu Village Cooking. Lunch box కోసం హడావిడి లేకుండా పాలకూరతో ఈ విధంగా 2 రకాల రైస్ రెసిపీస్ చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 2 కట్టలు కడిగి పెట్టుకున్నటువంటి పాలకూరను వేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి తీసుకుని తుంచేసి అదే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నూనె వేడి అయిన తర్వాత 1 టీ స్పూన్ సోంపు, కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్నటువంటి 3 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయను ఇలా సన్నగా తరిగి ఈ ప్యాన్లో వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా కొన్ని వేసుకోవచ్చు. నేను 1 కప్పు క్యారెట్, అరకప్పు బీన్స్, అరకప్పు పొటాటో, అరకప్పు బఠానీ వేసుకున్నాను. ఈ బఠానీ నేను నానబెట్టి ఉడకబెట్టి తర్వాత ఇందులో వేసుకున్నాను. మీరు కావాలంటే పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పు కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ వెజిటేబుల్స్ని మగ్గనివ్వాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒక్కసారి వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్నటువంటి పాలకూర పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఈ వెజిటేబుల్స్ అన్నీ మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. అంటే దీనికి 3 నుంచి 4 నిమిషాల టైం పడుతుంది. తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ మెత్తబడి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ కనిపిస్తూ ఉండాలి. ఇలా వాటర్ కనిపిస్తున్నప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నటువంటి అన్నాన్ని కలుపుకున్నట్టయితే అన్నం మొత్తం ఈ వాటర్ని అబ్జర్బ్ చేసుకొని మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఉడికించి చల్లార్చి పెట్టుకున్నటువంటి 2 కప్పుల అన్నాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం అన్నానికి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినప్పుడు కానీ, లేదా పిల్లలకి ఫ్రెష్గా లంచ్ బాక్స్ కట్టించాలన్నా ఇలా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. చూసారుగా, ఇంత కలర్ఫుల్గా ఉన్న ఈ పాలక్ వెజిటేబుల్ రైస్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రైస్ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి 5 నిమిషాలు అలాగే ఉంచాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ప్యాన్లో కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే రైస్ వేసుకున్నా కానీ ఈ రైస్ మొత్తం బాగా అబ్జర్వ్ చేసుకొని బాగా పొడి పొడిగా వచ్చింది. ఇలా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పాలకూరతో మన రెండవ రెసిపీ కూడా ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ముందుగా 2 కట్టలు పాలకూర తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొద్దిగా కొత్తిమీరను పుదీనాను కూడా వేసి నీళ్లు పోసి 10 నుంచి 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్క, 10 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయలు వేసి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా ఫ్రెష్గా చేసుకుంటేనే ఈ పాలక్ రైస్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పాలకూరలో నుంచి నీళ్లు తీసి ఇలా పాలకూరను సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 2 కప్పుల బియ్యం వేసుకొని 2-3 సార్లు కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నూనె, హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది వేడయ్యాక ఇందులో ఒక బిర్యానీ ఆకు, 2 నుంచి 3 లవంగాలు, 1 ఇంచ్ చెక్క, ఒక యాలక్కాయ, కట్ చేసి పెట్టుకున్నటువంటి 3 పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూర, కొత్తిమీర, పుదీనా కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్నటువంటి బియ్యం కూడా వేసి బాగా కలుపుకొని 2 నిమిషాలు వేయించుకోవాలి. 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత 2 కప్పుల బియ్యానికి 4 కప్పుల నీళ్లు పోసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లో నుంచి ప్రెషర్ అంతా వచ్చే వరకు ఆగి ప్రెషర్ వచ్చిన తర్వాత మూత తీసుకోవాలి. గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు చెక్ చేసుకున్నట్టయితే అన్నం ఎంతో పొడి పొడిగా వచ్చింది.
పాలకూర వేయించుకున్న తర్వాత బియ్యం కూడా 2 నిమిషాలు వేయించుకున్నాం కాబట్టి ఇలా పొడి పొడిగా వస్తుంది. ఆకుకూరలు తినని వారికి ఇలా రైస్ చేసి పెడితే ఖచ్చితంగా తినేస్తారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ palak rice చేసేటప్పుడు ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. దానితో పాటు మర్చిపోకుండా నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.